ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? సాయినాథుని దయ వలన సంతోషంగా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో సాయినాథుని సాయిబాబా సన్నిధి ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏమిటి అంటే కనుక, తెల్లవారితే మీ ఇంట్లో గొప్ప శుభవార్త జరగబోతుంది. అది తెలిస్తే నువ్వు చాలా అంటే చాలా సంతోషిస్తావు. ఆనందంతో అసలు నువ్వు నాకు నా ఆలయానికి వచ్చి కృతజ్ఞతలు కూడా తెలియపరచుకుంటావని సాయినాథుడు ఈరోజు సందేశం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారండి. మరి సాయినాథుడు ఈరోజు ఎటువంటి సందేశాన్ని మనకు అందజేయబోతున్నారు అనేది మనం సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి కూడా చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే కనుక చిన్న లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నారా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అందించండి. ఈరోజు స్వామి ఆశీస్సులతో, వెంకన్న స్వామి ఆశీస్సులతో కూడా మనం బాబావారి సందేశాన్ని తెలుసుకుందామా? మరి బిడ్డ, నువ్వు ఒంటరివి కాదమ్మా, నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను. ఎవరు కూడా నీతో లేరు అని నీ పక్క నిలబడడం లేదు. ఎందుకు ఇలా బాధపడుతూ ఉన్నావు? ఎన్నో సందర్భాల్లో చెప్పాను కదా, నేను నీకు అన్ని విధాలుగా తోడు ఉండి ధైర్యాన్ని అందిస్తానని. మరి నీకు ఈ నమ్మకాన్ని ఎందుకు పోగొట్టుకుంటున్నావు? ఇలా ఎప్పుడు కూడా నువ్వు ఎప్పుడు ఒంటరిగా ఉన్నాను అని చెప్పి అనుకోనే వద్దు. అలా ఏకాంతంలో ఉన్నట్లుగా నువ్వు జీవిస్తూ వస్తున్నావు కనుకనే నాలుగు గోడ మధ్యలో కూర్చుని కన్నీటి రూపంలో నీ బాధను బయటకు పంపిస్తూ, నాకు తోడుగా ఎవరూ లేరు, నేను ఎప్పుడూ ఒంటరిగానే ఉండిపోవలసి వస్తుందేమో, అందరిపై ఎంతో ప్రేమతో ఉంటూ ఉన్నాను కదా, అలాగే నా బంధాన్ని కూడా నేను ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నాను కదా, మరి క్షణం నా బంధాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ప్రతి క్షణం కూడా ఉంటూనే ఉన్నాను. అలాగే నా పిల్లలను ఎలాంటి బాధ లేకుండా, ఎలాంటి కష్టం కూడా లేకుండా, ఆరోగ్య సమస్యలు వచ్చినా నేను వెంటనే మీ ముందుకు వచ్చి, బాబా నా పిల్లల్ని ఎందుకు తండ్రి ఇలా జరుగుతుంది, అలాగే నా పిల్లలకు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి, అలాగే నా బిడ్డలు బాగుండాలి, ఆనందంగా సంతోషంగా ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి ప్రతిక్షణం నేను నా బిడ్డల కోసం, నా బంధం కోసం, నా కుటుంబ సభ్యుల కోసం తల్లడిల్లిపోతూ ఉంటూ ఉన్నాను కదా. మరి ఎందుకు నన్ను ఎవరూ పట్టించుకోవడం లేదు, ఎవరు నన్ను అర్థం చేసుకోవడం లేదు ఏంటి అని అనుకుంటూ ఉన్నావు కదమ్మా. నేను చెప్పినవన్నీ కూడా నిజమే కదూ? ప్రస్తుతం నువ్వు అనుభవిస్తూనే ఉన్నావు కదా. అవన్నీ కూడా ఈ మనసులో ఇవన్నీ కూడా ప్రశ్నలు తిరుగుతూ ఉన్నాయి. నీ బంధం నిన్ను పట్టించుకోవడం లేదని, నీ పిల్లలు నిన్ను పట్టించుకోవడం లేదని, ఎవరు నిన్ను అర్థం చేసుకోవడం లేదని, నీ మనసులో ఉన్నటువంటి బాధను అర్థం చేసుకోవడం లేదని ఇలా రకరకాలుగా బాధపడుతూ దిగులు చెందుతూ ఉన్నావు. ఒంటరినని చెప్పి కుమిలిపోతూ నాతోనూ దుర్గమ్మతోనూ అమ్మతోనూ చెప్తూ మరి వెంకన్న స్వామితో నాకు గోవిందా గోవిందా అనే నామస్మరణతో ఎన్నో పాపాలు తీసుకుంటున్నావు కదా తండ్రి. మరి నా కోరికలు, నా బాధలు ఎందుకని తీరడం లేదు అని మమ్మల్ని ఎంతగానో వేడుకుంటూ, ప్రాధేయపడుతూ, కుమిలిపోతూ నా దగ్గర ప్రార్థనలు పెడుతూ ఉన్నావు. అలాగే ఎంతోమంది జనం ఉన్నా కూడా ఒంటరిగా నేను ఉన్నాను అనే అపోహలో నేను బ్రతుకుతూ ఉన్నాను. నిజం చెప్పాలి అంటే అది అపోహ కాదు, నీ మనసుకు కలిగినటువంటి గాయమమ్మ. నీతో ఎవరూ లేనటువంటి అదో రకమైనటువంటి మానసిక వేదనను నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. చూడమ్మా, ఇకపై నువ్వు ఒంటరివి కానే కాదు. అసలు భయపడవద్దు, బాధపడవద్దు. ఎందుకు అంటే ఎవరు నీ మీద ఎక్కువ ప్రేమను చూపిస్తున్నారు, అలాగే ఎవరు నీపై ఎక్కువ గౌరవాన్ని చూపుతూ ఉన్నారు, ఎవరు నీతో మంచిగా ప్రవర్తిస్తూ ఉన్నారు, ఎవరు నీతో మంచి చెబుతూ ఉన్నారు, అలాగే నీకు చెడు చేస్తూ ఉన్నారు. ఇక వాళ్ళతో నువ్వు కూడా అలాగే ప్రవర్తించి చూడు. నువ్వు వారితో అలాగే ఉండు. నువ్వు ఒక్క విషయం మాత్రం నీతో చెప్పాలనుకుంటున్నానమ్మా. అదేంటి అంటే, నీ కుటుంబం నిన్ను ఏదో ఉంటూ ఉందని, నిన్ను అర్థం చేసుకోవడం లేదని చెప్పి వాళ్ళపైన నువ్వు కోపాన్ని మాత్రం పెంచుకోనివద్దు. ఎందుకో తెలుసా? చూడమ్మా, నీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సరే ఏదైనా అన్నా సరే నువ్వు బాగుండాలనే ఉద్దేశంతో మాత్రమే వారు చెబుతారు. అలాగే వారు నిన్ను అర్థం చేసుకుని మాట్లాడినా, అర్థం చేసుకోక మాట్లాడినా కూడా వాళ్ళు నీ మంచే కోరుకుంటారు. అందుకే కొంచెం వారి మాటలు నీకు కటువుగా మాట్లాడినప్పటికీ కూడాను నువ్వు వారిని అర్థం చేసుకో. ఎవరూ లేని వాళ్ళకే తెలుస్తుంది మనుషుల విలువ ఎలా ఉంటుందో, కుటుంబ విలువలు ఎలా ఉంటాయి అనేది అర్థమవుతుంది కదా. చూడమ్మా, వాళ్ళు కొద్ది రోజుల్లో నిన్ను తప్పకుండా మాట్లాడతారు, అర్థం చేసుకుంటారు. మాట్లాడకపోతే మాత్రం నువ్వు మాత్రం బాబా నాతో వారు మాట్లాడలేదు, వారు నా అర్థం చేసుకోలేదు అని అనుకుంటున్నావు, ఎంతో దిగులుగా ఉంటున్నావు. ఇది నిజమైనటువంటి బాధను ఎవరైతే అనుభవిస్తారో తెలుసా? నీ పరిస్థితిని నీ కుటుంబంలో పంచుకున్నారు. కుటుంబంలో మనుషులు ప్రేమ అనురాగాలతో ఆప్యాయాలతో ఉండాలనే, కానీ ఇలా ఒకరి మీద ఒకరు ఏదీ తెలియదా మీది ఒకరు అనుమానంతో కోపంతో పెట్టినటువంటి బాధ పెట్టాలని, నిన్ను అర్థం చేసుకోలేదని నువ్వు విస్మరించాలని నిన్ను చూస్తే మాత్రం కుటుంబం చిన్నాభిన్నమైపోతుంది. నీ కుటుంబ సభ్యులపై నీకున్నటువంటి అభిప్రాయాన్ని యథేచ్ఛగా చెప్పవచ్చు, అంతేకాని మాట పట్టింపులకు బంధాలకు దూరం చేసుకునేలాగా కాకూడదు. అలాగే నీ మనసులో వారి గురించి ఏమనుకుంటున్నావో వారికి తెలియదు, వారి మనసులో నీ గురించి ఏమనుకుంటున్నారో కూడా నీకు తెలియదు. కానీ వారికి ఉన్నటువంటి టెన్షన్స్, వారికి ఉన్నటువంటి బిజీ బిజీ లైఫ్ వారికి అలా చేయవచ్చు. కనుక ఒకరు ఎంత వాదిస్తున్నా తిరిగి మరలా నువ్వు వాదనకు దిగితే మాత్రం మరొకరికి వారి మనసును అర్థం చేసుకుని వాదన తగ్గించుకునేలాగా ఉండాలి. కానీ ఒక నిన్ను ఒకళ్ళు అర్థం చేసుకోకుండా వారిని ఎదురు ఏదో ఒకటి మాట్లాడి వాదనలకు దిగితే మాత్రం గొడవలకు తప్ప ఇంకేమీ జరగదు. వాదనకు మనం తగ్గించుకునేలాగా ఉండాలి. ఒక మెట్టు తగ్గాలి. అప్పుడే ನಮ್ಮ బంధాలు కూడా నిలబడతాయి. వారు చేస్తున్నారు మనం కూడా వారిలాగా ప్రవర్తిస్తే, కటువుగా ఉంటే మాత్రం బంధం తిరిగి ఎప్పటికీ కూడా కలవదు. ఈ ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకో. ఉన్నన్ని రోజులు మనశ్శాంతిగా జీవించాలి అంటే నువ్వు ఎక్కువగా ఒకళ్ళు తగ్గే ఉండాలి. ఎవరో ఒకరు ప్రతిసారి నేనే తగ్గాలి అని అనుకోవద్దు. ఎవరు అర్థం చేసుకోవడం లేదు. నేను కూడా మనిషినే కదా, నేను కూడా ఒక జీవినే కదా, నేను కూడా అందరిలాగా బ్రతకాలని కోరుకుంటాను కదా. ప్రతిసారి నేనే తగ్గి, నేనే బాధపడి, నేనే హింసించుకుంటున్నానే తప్ప వారు నన్ను ఏ విధమైనటువంటి అర్థం చేసుకోవడం లేదు. ఎప్పుడైనా గొడవ పడినా, ఎప్పుడైనా నేను బాధపడవలసిందే తప్ప వారు నాపై ఎటువంటి అభిప్రాయ భేదాలు, వారు అసలు నన్ను బాధ పెట్టి కూడా నేను బాధపడుతూ ఉండటం చూసి కూడా నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోవడం లేదు. అది ఇది ఎంతలే, వీరి జీవితం ఇంతేలే అనేలాగా నన్ను ప్రవర్తిస్తున్నారు తప్ప ఇంకెవరు కూడా నన్ను ఒక మనిషిలాగా కూడా చూడడం లేదు అని నువ్వు ఎప్పుడు బాధపడవద్దు. ఎందుకంటే నీకు నీ బంధంతో కలవాలని, నీ బంధంతో సంతోషంగా జీవించాలని, నీ బంధంతో ఎప్పుడు కూడా ఆప్యాయత అనురాగాలతో, ప్రేమానురాగాలతో ఉండాలని అనిపిస్తుంది కదా. వారు కటువుగా ప్రవర్తించినప్పుడు నీకు అంతా తెలుసు కనుక నువ్వు ఒక మెట్టు తగ్గి నువ్వు జీవించడం ఎలాంటి తప్పు లేనే లేదు. ఎందుకంటే తెగిపోయి విడిపోయే బంధాలు, పడి బంధాలను బాధ పెట్టుకోవడం కంటే కూడా మనం ఒక మెట్టు తగ్గి మనం జీవనం సాగించడం చాలా గొప్ప గొప్ప విషయం. ఎందుకో తెలుసా? ఎప్పుడు ఉంటామో ఎప్పుడు వెళ్తామో తెలియని కాలం కనుక ఉండని వారిని ఎన్ని రోజులు మన బంధాన్ని మనం చక్కగా అర్థం చేసుకుని వారితో ఎటువంటి గొడవలు లేకుండా కనీసం మన పిల్లల కోసమైనా కూడా మనం బ్రతకాలి అనేటటువంటి ఎంతోమంది అభాగ్యులు, ఎంతోమంది జీవితాలను ఇలా కొనసాగిస్తున్నటువంటి చాలామంది ఉన్నారమ్మా. వారు ఎంతో బాధను అనుభవిస్తూ కూడా తమ పిల్లల కోసం జీవితాన్ని కొనసాగించాలి. కేవలం మా పిల్లలు సంతోషంగా ఉండాలి, మా పిల్లలు అనాథలు కాకూడదు, మా పిల్లలు మా వల్ల బాధపడకూడదని వారి జీవితాన్ని వారు అలా కొనసాగించుకుంటూ ఉంటున్నారు. అలా ఉండడం కూడా తప్పేమీ కాదు. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది అలాంటి జీవితం బ్రతకడం కన్నా కూడా చాలిస్తే మేలు అని. అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దు. అది ఎంతో పాపం. ఎందుకంటే మనం 1000 జన్మలు మనం ఎంతో అదృష్టం ఉంటే గానీ మానవ జన్మ లభించలేదు. అలా వచ్చినటువంటి మానవ జన్మను ఇలాగా పాడు చేసుకోవడం అనేది పరిస్థితులు ఎలా వస్తూ ఉన్నట్లప్పుడు కూడా తప్పకుండా మంచిగా ఏర్పాటు చేసుకోవాలి. జీవితాన్ని భగవంతుడు ఇచ్చాడు. జీవితాన్ని ఎంతో బాధాకరంగా గడపకుండా సంతోషంగా మన జన్మకు మన కర్మలకు పూర్తిగా అనుభవించలేక తప్పదు అని ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. చూడమ్మా, నీ మంచి కోరి చెబుతున్నాను. ఈ రోజుల్లో ఈ సమాజంలో మన మంచి కోరే వాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారు. మరి అలాంటి వారి ఎప్పటికీ కూడా నువ్వు దూరం దూరం అనేది చేసుకోవద్దు. మన వాళ్ళే కదా, అలాగే మన మంచి కోసమే కదా, మన మంచి కోరుకునే వాళ్ళే కదా, మనల్ని కసురుకుంటే ఏమిటి, ఒక మాట అంటే ఏమిటి, పోయేది ఏమైనా ఉందా అని అర్థం చేసుకోవాలి మనం. ఇలా ఎప్పుడైతే నువ్వు పాజిటివ్గా ఉంటావో కుటుంబ సభ్యులపైన అలగనే వద్దు. నీకు ఏదైనా సమస్య వస్తే మాత్రం నీకు ఎటువంటి ఇబ్బంది కలిగినా కూడా ఈ బాబాకు చెప్తావు కదా, మరి నేను చూస్తూ ఉంటాను. తప్పకుండా నీకు అంతా కూడా చెడే జరుగుతుంది అంటే నేను ఎందుకు చూస్తూ ఊరుకుంటాను చెప్పు. నీకంతా మంచే చేస్తాను. నువ్వేమిటో నీ కుటుంబానికి అర్థమయ్యేలాగా చేయాలంటే మాత్రం అది తప్పకుండా అర్థమవుతుంది. నీ బంధాలను దానికోసం దూరం చేసుకోవద్దు. చూడు తల్లి, ఎవరు ఎక్కడ ఎలా ఉండాలి, ఎదుటివారితో ఎలా ప్రవర్తించాలనేది మనకు బాగా నేర్పిస్తారు. అందరితో మంచిగా ఉండడం మనకు చేతగాని పనే అవుతుంది, మనలో లోపం అవుతుంది. ప్రతిసారి మోసం చేసేవారికి మరలా మరలా అవకాశాలను అసలు ఇవ్వకూడదు. జాగ్రత్త పడాలి కదా. అదే కదా మనిషి తత్వం. పక్కవారు ఏది చెప్పినా సరే నువ్వు చక్కగా అర్థం చేసుకోవాలి, ఆలోచించుకోవాలి. నీ సొంత నిర్ణయాన్ని నువ్వు తీసుకోవాలి. నీకు ఏదైతే జరుగుతుందో, నీ కుటుంబానికి ఏది చేస్తే ఏం మంచి జరుగుతుందో ఆ నిర్ణయం తప్పకుండా నువ్వు తీసుకోవాలి. అలాగే నువ్వు నీ కుటుంబ సభ్యులను అర్థం చేసుకోవాలి. ముందుగా నువ్వు చేస్తే ఏ పనినైనా కానీ ఎదుటి వారికి నచ్చే తీరాలి అని అలా ఉంటుంది నీ పని నైపుణ్యం. అలాగే వజ్రాన్ని వజ్రంతోనే కోయాలని అంటారు కదా. కనుక చూడు తల్లి, ఇక నుంచైనా నీకు ఎవరూ లేరనే భావన నుండి నువ్వు ఫస్ట్ బయటపడు. నీ మనసులో నుండి నువ్వే ఆ భావనను తొలగించుకో. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేలాగా ప్రయత్నించు. నీపై అరిచే వాళ్ళందరూ కూడా నీ శత్రువులు కానే కారు. నీ మంచి కోసమే అనేవాళ్ళు అలా చేస్తూ ఉంటారు. అలాగే నీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా నువ్వు దూరం చేసుకునే వద్దు. వారిని అపార్థము చేసుకోవద్దు. ఒంటరి అనే భావన నిన్ను ఇంకాస్త ఎక్కువగా తినేస్తూ ఉంటుంది. నీ మనసులోని భావనలను అలాగే అసలు రానివ్వవద్దు. ఎటువంటి సందర్భంలోనైనా సరే, ఎటువంటి సమస్యలైనా సరే నీతో నడవడానికి ఈ సాయి తండ్రి సిద్ధంగా ఉన్నాను. అలాగే నీకు ఎవరి కోసమైతే నువ్వు ఈ భూమిపై అడుగు పెట్టలేదు కదా, అలాగే కేవలం నీకు ఎంతో అదృష్టం ఉంది కనుకనే నువ్వు ఈ మానవ జన్మను ఎత్తావు అనే విషయాన్ని మరచిపోవద్దు. ఈ జన్మ అందరికీ దక్కనిది తల్లి చూడమ్మా, ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఈ జన్మ రాలేదు అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కనుక మనం తప్పకుండా అర్థం చేసుకునే అత్యద్భుతమైనటువంటి ఈ జీవితాన్ని లేనిపోని దుఃఖాలతో, ఆలోచనలతో గడిపేయడం నిజంగా మీ యొక్క పిరికితనమే అవుతుంది, మీ యొక్క అజ్ఞానం అని చెప్పుకోవచ్చు అన్నమాట. నీ సంతోషం కోసం, నీ పిల్లల కోసం, నీ పిల్లల సంతోషం కోసం మంచిగా జీవించు, నీ కుటుంబం కోసం జీవించు. అలాగే నీ వరకు ఏదైనా కష్టం వస్తే మాత్రం అది ఎంతవరకు దూరంగా ఉంచాలనేది, అది ఎంతవరకు దూరం పెట్టాలనేది కూడా నీ వంతు నువ్వు తప్పకుండా ప్రయత్నం చేయి. అప్పుడే నువ్వు జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతావు. కష్ట నష్టాల యొక్క విలువ తెలుసుకోగలుగుతావు. నీ కష్టాలన్నీ నిజమవ్వాలని ఎంతో ప్రయత్నిస్తూ ఉన్నావు కదూ, నీ కోరికలన్నీ. కనుక ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోమ్మా, అసలు జీవితం చాలా అంటే చాలా విలువైనది. మనం తప్పకుండా అందులో జీవించాలనే విషయాన్ని గుర్తుపెట్టుకొని కలలన్నీ నిజమయ్యాయని నేను కూడా ప్రయత్నిస్తూ ఉన్నాను. నువ్వు ఎంతో ప్రయత్నిస్తున్నావు కనుక నీకు అన్ని రకాలుగా కూడా ప్రయత్నించినటువంటి ఫలితాలన్నీ కూడా నీ ముందుకు తప్పకుండా వస్తాయి.
నీ కల సాకారం అవ్వాలని నేను మనసంతా గందరగోళంగా జీవితాన్ని ఎలా కోల్పోయావో, ఒంటరిగా ప్రయత్నిస్తూ ఉన్నావు కనుక ఎందుకు ఇలా ఉంటున్నావు చెప్పు. ఎప్పుడైనా సరే కానీ నీకు అనిపిస్తే ఒంటరి అని ఒక విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. అదేంటో తెలుసా? నువ్వు ఈ భూమిపై అడుగు పెట్టేటప్పుడు ఒంటరిగానే వచ్చావుగా, అలాగే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు కూడా ఒంటరిగానే వెళ్తూ ఉంటావు. ఎప్పుడు కూడా ఒకరిపై ఆధారపడవద్దు. నీ కాళ్లపై నువ్వు నిలబడడానికి ప్రయత్నించు. నీకు తోడుగా అండగా దైవశక్తి ఉందని మనస్ఫూర్తిగా నువ్వు నమ్ము. జీవితంలో ఎంతోమంది నాటకాలు కూడా వేస్తూ ఉంటారు. అలాగే అవన్నీ కూడా నిజాలే అని చెప్పి అనుకొని నువ్వు ఎప్పుడు కూడా మోసపోవద్దు. అలా మోసపోయి నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా బాధ పెట్టుకోవద్దు. విన్నావు కదా, నీకు తెలియకుండానే నీ ఇంట్లో గొప్ప అద్భుతాన్ని నేను చూపిస్తాను. నీ కుటుంబ సభ్యులందరూ కూడా నిన్ను అర్థం చేసుకునేలాగా నేను చేస్తాను. ఇకనైనా కళ్ళు తెరువు. సంతోషం నిన్ను నువ్వుగా వెతుక్కుంటూ ఉండు. ఇక ఎప్పుడు కూడా ఒంటరి అనేటటువంటి భావనను నీ మనసులో కూడా రానివ్వవద్దు. నీ బిడ్డల మీద, నీ బంధం మీద, నీ కుటుంబ సభ్యుల మీద కోపాన్ని పెట్టుకోవద్దు. ముందు ఆలోచనలన్నీ కూడా తీసేసి నేను ఒంటరిగా ఉన్నాను, సరే ఆనందంగా జీవించగలనని కొత్త జీవితాన్ని ప్రారంభించు. వీలైనంత వరకు దైవ సేవ చేసుకుంటూ ఉండమ్మా. అలాగే నీకంతా కూడా శుభాలే జరుగుతాయి. నేను చెప్తున్నాను కదా, నీకు అన్నింటి కూడా శుభమే జరుగుతుంది. నీకు ఎప్పుడు ఏం కావాలి అనేది ఈ బాబాకు బాగా తెలుసు. అవన్నీ కూడా సమయానికి నేను నీకు ఇచ్చే తీరుతాను. అలాగే ఇక దేని గురించి కూడా నువ్వు ఆలోచించనేవద్దు. ధైర్యంగా ఉండాలి. ఆ విషయాన్ని నువ్వు ముఖ్యంగా గుర్తుపెట్టుకో. ఇక ఈ విషయం ఈ విధంగా ఏదైనా సరే తమ బిడ్డలకు సాయినాథుడు చెప్తూ ఉన్నారు. అమ్మ ఆశీర్వాదము, ఆ తిరుమల వెంకన్న ఆశీర్వాదాలు కూడా నీకు ఉండనే ఉన్నాయి. దానికి తోడు ఈ బాబా ఎప్పుడు నీ వెంటే నీ ముందు ఉండి వెనకుండి నడిపిస్తున్నాను. నువ్వు దేనికి భయపడవద్దు, ధైర్యంగా ఉండు అంటూ సాయినాథుడు ఎంతో చక్కగా చెప్పారు కదండి ఆ సందేశాన్ని. మరి ఈరోజు సాయినాథుడు మన కోసంగా వెంకన్నతో అమ్మవారితో కలిసి వచ్చి చెప్పినటువంటి ప్రతి మాట కూడా మనం జీవితంలో ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయాలు కదండి. ఎందుకంటే మనలో ఎంతోమంది కూడా మన కోసం కాకుండా పక్క వారి కోసం జీవిస్తూ ఉంటారు. ఎందుకు అని అంటే వారు చెప్పేటటువంటి ఏవైనా సరే మాటలు అనక అంత బాగా నచ్చుతాయన్నమాట. దానివల్ల మన జీవితానికి దూరంగా ఉంటాం. దీనివల్ల చాలామందికి విపరీతమైనటువంటి కోపం కూడా వస్తుంది. కానీ ఇది అక్షర సత్యం. మనకు మన భగవంతుడు అంటే జీవితాన్ని ప్రసాదించింది. ప్రశాంతంగా మనకు ఉన్నటువంటి కలలను అలాగే బాధ్యతలను సవ్యంగా నిర్వర్తించుకుంటూ మరలా నా దగ్గరకు తిరిగి వచ్చేయమని చెప్పి మనకు ఒక బాధ్యతను ఇచ్చారు. మరి ఎప్పుడు కూడా ఒంటరి అనేటటువంటి భావనను మనసులోకి రానివ్వద్దండి. ఎందుకంటే ఏదైనా సరే కానీ కోపంలో ఇంట్లో వాళ్ళు ఏదైనా అంటే వాళ్ళ మీద కోప్పడి జీవితాలను చిన్నాభిన్నం చేసుకోవద్దు.
ప్రేమతో, అభిమానంతో మనం ఎక్కడున్నా కూడా తప్పుదారి పట్టకుండా మనం సంతోషంగా ఉండాలని చెప్పి అరుస్తారు. కానీ కావాలని మన మనసును బాధ పెట్టాలని కాదు కదా. కనుక సాయినాథులు చెప్పారు, ఇలాంటి సమాజం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సమాజంలో మన కోసం ఆలోచించేవారు ఎప్పుడూ కూడా లేరు. ఉన్నా కూడా వాళ్ళని మనం దూరం చేసుకుంటున్నాం. కనుక దూరం చేసుకున్న తర్వాత బంధం విలువ తెలుస్తుంది. స్నేహితులైనా సరే, బంధువులైనా సరే దుర్మార్గులను కాదనుకుంటూ లేనటువంటి ఈ నేటి సమాజంలో ఇప్పుడు కొంతమంది మాత్రమే మన మంచి కోరి మన కోసం ఏదైనా చెప్తే మనం వాళ్ళని అర్థం చేసుకోవాలి తప్ప తిరిగి మరలా వారిని ద్వేషించి దూరం చేసుకోనేకూడదు. కనుక మనకు హాని తలపెట్టాలని వాళ్ళ కలలో కూడా ఎవ్వరు ఊహించరు. కుటుంబ సభ్యులు అలాంటి వారిని ఎప్పుడు కూడా దూరం చేసుకోనేకూడదు. అలాగే వారిని వ్యతిరేకించను కూడా కూడదు. కనుక అది స్నేహమైనా లేదంటే కుటుంబ బంధమైనా అలా ఏదైనా సరే కానీ మనం వారిని అర్థం చేసుకుని ప్రేమగా మసులుకుంటే కనుక మనకు ఇక ఏ కోపము ఉండదు, ఏ ఆలోచన ఉండదు. వారు ఉండకపోయినా మనం ఉండే రోజులు గడిచే కొద్దీ కూడా వారు తప్పకుండా మనల్ని అర్థం చేసుకుంటారు. మీ ఇంట్లో నీకు తెలియకుండా అద్భుతాన్ని నీ కళ్ళారా నువ్వు తప్పకుండా చూసే విధంగా నేనే చేస్తాను. అలాగే నీ ఇంట్లో వచ్చినటువంటి మార్పులన్నీ కూడా చూసి నువ్వు నివ్వెరబోయేలాగా చేస్తాను. నేనున్నాను కదా, నీతో నడవలేనటువంటి పరిస్థితుల్లో కూడా నేను నడిపించటానికి నేను ఉన్నాను కదా. నీకు అన్ని విధాలుగా ధైర్యాన్ని అందివ్వడానికి నేను ఉన్నాను కదా. నీకు అన్ని రకాలుగా సహాయాన్ని అందివ్వడానికి నేనే కదా నీకు అన్ని రకాలుగా శక్తిని, ధైర్యాన్ని, అలాగే ప్రేమను ఇచ్చేది. కనుక ఇన్ని రకాలుగా సాయినాథుడు మనకు ధైర్యం చెప్తూ ఉన్నప్పటికీ కూడా ఇంకా ఇంకా ఆలోచించడం పిచ్చితనం అవుతుంది కదండి. మనం ఏదైనా సరే మనకు ఎవరూ లేరు అని అతిగా ఆలోచిస్తూ ఉన్నప్పుడు మనం ఒక్కసారి మన ఇష్ట దైవాన్ని నామస్మరణ చేసుకుంటే చాలు. ఒంటరిగా వచ్చాను, ఒంటరిగానే వెళ్ళిపోతాను అని చెప్పి మనకు మనసులో అనుకోవాలండి. ఈ మధ్యలో ఈ ఉన్నటువంటి ఈ బంధాలు, బంధుత్వాలు అన్నీ కూడా ఒక నాటకం. మన జీవిత చక్రంలో ఉన్నటువంటి నాటకాలే తప్ప మనం ఎవరికి కూడా శాశ్వతం కాదు ఫ్రెండ్స్. మనం ఎవరికి కూడా సొంతం కాదండి. కేవలం భగవంతుడు ఇచ్చినటువంటి ఈ జన్మకు ఈ కొద్ది రోజులను మనం ప్రశాంతంగా అనుభవించాలనేటువంటి ఒక భావనకు వస్తే చాలండి. ఎందుకంటే ఇప్పటి నుంచి నేను ఒంటరి అనే అసలు లేనే లేదు. నీ కవచం, నా కవచం, నా ఆశీర్వాదం నీ తలపై ఎప్పుడు ఉంటుందని సాయినాథుడు చక్కగా వెంకన్న స్వామితో ఈరోజు మనకు వచ్చి ఎంతో ధైర్యంగా అమ్మవారిని వెంకన్న స్వామి అమ్మను, ఆ లక్ష్మీమాతను గుండెల్లో స్థానం ఇచ్చారు కదండి. మరి ఆ వెంకన్న స్వామి మనందరిపైన కరుణ చూపించుతారు కదా. మరి అటువంటిది మీకు చివరి మాటగా నేను చెబుతూ ఉన్నాను. ఇక్కడ నుంచి మీ అంతా కూడా నీ జీవితం ఆశ్చర్యపరిచేలా ఉండకపోతే అప్పుడు నన్ను అడుగమ్మా. నీవు కోరినటువంటి కోరికలు, ప్రతి విధంగా సంపద అన్నీ కూడా ఆ లక్ష్మీదేవి వెంకన్న స్వామి ఆశీస్సులతో నీకు వచ్చి అదృష్టాన్ని పంచబోతూ ఉన్నారు. ఒక్కసారి ఆ స్వామిని తాకు, ఆ గుండెల్లో ఉన్న లక్ష్మీ మాతను తాకు తల్లి, నీ భవిష్యత్ అంతా మారిపోతుంది. అదృష్టం అనేది కలిసి వస్తుంది. నీ చేతుల్లో ఉన్నాయి తల్లి, నువ్వు భయపడవద్దు. కొద్ది రోజుల్లోనే నేను నీకు నీ జీవితంలో ఒక పెద్ద శుభవార్తను తప్పకుండా పంపిస్తానమ్మా. రాత్రి నీవు నిద్రలో జారిపోతూ ఉండగా ఒక్కసారి నీ హృదయంలో అన్ని రకాల సమస్యలు తీరిపోయినట్లుగా ఇప్పుడు ఒక ప్రశాంతత నీకు తప్పకుండా కలుగుతుంది. అది భగవంతుడు నీకు అందిస్తున్నటువంటి సంకేతం అని గుర్తుపెట్టుకో. నీవు కళ్ళును మూసుకున్న క్షణంలో అంధకారంలో ఒక చిన్న బంగారు దీపం వెలుగుతుంది. అది నీకు పరిచయం ఉన్నటువంటి వెలుగు కాదు. ఆ వెలుగు భగవంతుని ఆశీర్వాదం. కనుకనే ఇది నేను నీకు ఇచ్చేటువంటి మొదటి పిలుపు. ఇదే వెలుగులో ఒక స్వరం, అదే లోతైనటువంటి ధ్వని, అదే నా మాట విను. నిన్ను గమనిస్తూ ఉన్నాను. నీవు కూడా నా స్వరం తప్పకుండా తెలుసుకుంటావు. నా స్పర్శను నేనున్నానని నువ్వు పరిపూర్ణంగా నమ్మావు కనుకనే ఈ సందేశం ఎంత భావంతో అర్థం చేసుకుని మరీ వింటున్నావు. చూడమ్మా, నీవు తిన్నా తినకపోయినా నీ కన్నీటి శోకం అంతా కూడా నాకు బాగా తెలుసు. నీపై ఉన్నటువంటి కష్టాలు తెలుసు, నీపై ఉన్నటువంటి బరువులు తెలుసు, బాధ్యతలు అన్నీ కూడా నాకు తెలుసు తల్లి. నేను అన్నీ వింటున్నాను, చూస్తున్నాను, నీకు బాగా తెలుసు. నాపై నువ్వు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా వమ్ము చేయనే చేసుకోను. ఈరోజు ఈ నిమిషం ఈ బాధలన్నింటికీ కూడా శాశ్వత ముగింపు పలకబోతూ ఉన్నాను. రాబోతున్నటువంటి ఈ రోజులన్నీ కూడా నీ ఆత్మను నేను పంపించినటువంటి సంపద మార్గాలు తెరుచుకుని నీవు దూరంగా విసిరిపాడేసినటువంటి కొన్ని సమస్యలను కూడా మరలా తిరిగి నీ జీవితంలో చూడకుండా చేస్తాను. నా యొక్క ఆశీర్వాదము అలాగే నా యొక్క కలలు అన్నీ కూడా నీకు నెరవేర్చేలాగా చేస్తాను. నేను ఎంచుకున్నటువంటి మార్గం నీకు సునాయాసంగా ఉంటుంది. నీవు కోల్పోయిన దానికంటే ఎక్కువే నీకు తప్పకుండా ఇస్తాను. నీ చేతిలో నుండి జారిపోయినటువంటి అవకాశాలను గుర్తు చేస్తాను. చెదిరిపోయినటువంటి సంబంధాలను అన్నీ కూడా గుర్తించేలాగా, అన్నీ పోయినటువంటి కనిపించిన నీకు ముగించిన తర్వాత కొత్త వరాలు ఇచ్చేందుకు నేను ఇచ్చినటువంటి ఒక గొప్ప స్థలం కనుక ఇది నీకు ముగింపు కానే కాదు. ఇది నీ జీవితం మార్చేటటువంటి ఒక ప్రారంభమే అవుతుంది. ఇప్పటి నుంచి అన్ని అడుగులు కూడా నీ ఇంటి వైపు నడిచేలాగా తప్పకుండా చేస్తాను. నువ్వు ఈ మాట నమ్మలేనప్పటికీ కూడా తప్పకుండా నీలో ఉన్నటువంటి ఒత్తిడి, భయము, నిస్పృహ ఇవన్నీ కూడా నీకు పూర్తిగా తీసేస్తాను. నీ గుండె చూపించినటువంటి నిజాయితీ, నీ కష్టం చూసి నేను నిర్ణయించుకున్నటువంటి గొప్ప కాలము ఇది. నీవు ఊహించినటువంటి వ్యక్తి ద్వారా ఊహించని అవకాశాలు, ఊహించని మార్గాలు నీ వద్దకు తప్పకుండా వస్తుంది. అన్ని రకాల సహాయాలు అయితే నీకు తప్పకుండా అందిస్తాను. నీ ముందు ఇప్పటి వరకు మూసి ఉన్నటువంటి తలుపులన్నీ ఒక్కసారిగా తప్పకుండా తెరుచుకునేలాగా కూడా చేస్తాను. నీ శ్రమ ద్వారా, నీ అదృష్టం ద్వారా, దైవ సంకల్పంతో నీ పేరు మారు మోగిపోతుంది. నీవు పొందేటటువంటి వరం కూడా కేవలం నిన్ను చూసి అసూయపడేలాగా ఉంటుంది. నలుగురు మరి ఏదైనా సరే కానీ నీ గురించి తప్పకుండా గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. అలా ఉంటుంది నీ విజయం అనేది. నీ ప్రశ్నకు తప్పకుండా సమాధానం దొరికిందనే నేను అనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే నీ వేదనకు, నీ ఆవేదనకు నీ భగవంతుడు నీకు తోడుగా ఉన్నాను. ఏ విషయంలో అయినా సరే నిన్ను గుర్తుపెట్టుకు నీ కోసం ఎప్పుడు కూడా నేను ఎదురు చూస్తూనే ఉంటాను. ఎందుకో తెలుసా? నువ్వు నన్ను ప్రతిరోజు కూడా పిలుస్తూ ఉండాలి.
నాతో కబుర్లు చెప్తూ ఉండాలి. అలాగే నీ యొక్క కష్ట సుఖాలన్నీ కూడా నాతో పంచుకుంటూ ఉండాలి. అయినా ఒకటి అడుగుతాను చెప్పు, నువ్వు నీ గురించి మరి ఎవరికీ కూడా చెప్పుకోవు, కానీ నాపై ఎంత నమ్మకం ఉంటే కష్ట సుఖాలు నువ్వు చెప్పినటువంటి చేసినటువంటి తప్పులన్నీ కూడా ఒప్పులన్నీ కూడా నాతో చెప్తూ ఉంటావు. చెప్పు, దాన్ని బట్టి నేను నీకు నా నమ్మకాన్ని పెట్టుకుంటున్నావు కనుక నువ్వు నాపై ఎంత ప్రేమను చూపిస్తున్నావో అవి మనుషులు కూడా నిన్ను అర్థం చేసుకోలేకపోయినా కొన్ని బంధాలు, అలాగే నువ్వు చేస్తున్నటువంటి మంచి, అలాగే నువ్వు చూపిస్తున్నటువంటి ప్రేమాభిమానాలు ఇక ఎవరు అర్థం చేసుకోలేకపోయినా నేను మాత్రం ఎప్పుడు కూడా నేను అర్థం చేసుకుంటాను. ఎందుకంటే నీ మార్గంలో నేను ఎప్పుడు కూడా నిలబడి ఉంటాను కనుక అన్నీ కూడా అన్ని విధాలుగా నేను గమనిస్తూ ఉంటాను కనుక నువ్వు ఏమి చేస్తూ ఉన్నావు అంతా కూడా మరి ఏం ఆలోచిస్తూ ఉన్నావు, ఏం తింటున్నావు, ఎవరికి కూడా ఎటువంటి హాని లేకుండా నీ జీవితాన్ని ఏ విధంగా నువ్వు గడుపుతున్నావు, ఇవన్నీ కూడా నేను చూస్తూ ఉంటాను. కనుక నువ్వు నీ గురించి ఎవరు అర్థం చేసుకోవడం లేదు, నీ సమయం కూడా నీకు రావడం లేదు, అలాగే నీ ఆర్థిక ప్రవాహం, నీ అదృష్టం ఇవేవి కూడా నువ్వు అనుకుంటున్నట్లుగా జరగడం లేదని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటానని మాట ఇస్తున్నాను. ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నాను. ఈ సందేశం మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చి, కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా ప్లీజ్ అండి తప్పకుండా ఈ మన వీడియోస్కి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. మరికొంతమంది బిడ్డలకు షేర్ చేయండి. మరలా మరో చక్కని సందేశంతో మరలా కలుసుకుంటానండి. అంతవరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. నమో వెంకటేశాయ. శ్రీమాత్రే నమః. నమో నమః. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.